అండి ఇది Avani Sudhi వేయని చేను. అక్కడ ఆ క్రాప్ వచ్చేసి Avani Sudhi వేసిన చేను. దానివల్ల నేలలో ఉండే సారవంతంగా బెట్టకు రాకుండా చేనుని ఆపగలుగుతుంది. ఇది వచ్చేసి ఎమ్మటే బెట్టకు వచ్చి పైరు అనేది చనిపోవడం జరుగుతుంది. కొంత ఏం చేనికి కొంత మొక్కలు ఎండిపోవడం జరుగుతుంది. చిల్లీలో కాయ సైజు కానీ షైనింగ్ కానీ కావటం అనేది మంచి ఫేమస్గా బాగుంది మేడం. ఏరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెందడంతో బాగా సహాయపడుతుంది మేడం. దానివల్ల చెట్టు అనేది త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ బాగా తట్టుకుంటుంది మేడం. మెయిన్ కాటన్కి కానీ చిల్లీకి కానీ మంచి రిజల్ట్ చూసినాం మేడం మేమైతే.
చిల్లీలో ఏం తేడా చూసారు?
చిల్లీలో కాయ సైజు కానీ షైనింగ్ కానీ కావటం అనేది మంచి ఫేమస్గా బాగుంది మేడం ఈ ప్రోడక్ట్ అనేది.
అదే సమస్యలు ఎక్కువ ఉంటున్నాయి కదా 2 సంవత్సరాలు బట్టి, వర్షాలు ఎక్కువ ఉండి నల్లుండి అయినా కూడా తేడా కనపడిందా?
అవును మేడం, అది అయినా కానీ నీకు తట్టుకుంటుంది మేడం. ఇది 2 సార్లు కన్నా వేస్తే ఏరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెందడంతో బాగా సహాయపడుతుంది మేడం. దానివల్ల చెట్టు అనేది త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ బాగా తట్టుకుంటుంది మేడం. మెయిన్ గ్రోతింగ్ ఉంటుంది.
మొక్క ఎప్పుడు గ్రోత్గానే ఉంటుంది, తట్టుకొని.
చిల్లీలు వచ్చేసి 20 బస్తాలు 30 బస్తాలు కూడా వేసేవాళ్ళం మేడం ఎకరాకి. దాదాపు దీనివల్ల వచ్చేసి 15 బ్యాగ్స్ 10 బ్యాగ్స్ బిలో ఆ మధ్యలో వేస్తూ ఉన్నాం మేడం, సరిపోతున్నాయి.
పంట దిగుబడిలో దాంట్లో ఎలా ఉంది?
పంట దిగుబడి వచ్చేసి మేడం అదే అవటం కానీ సైజు కానీ కాయ రావడం, దానికి సంబంధించింది షైనింగ్ రావడం కాయ మిరపలో బాగా రిజల్ట్ అనేది బాగుంది మేడం. శనగ కూడా మేడం దానికి ఎక్కువ పూత పిందె తట్టబట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అది ఎట్లా పెడుతున్నారు శనగకి
దుక్కిలో ఒకసారి శనగ వచ్చేసి 2 బస్తాల కాడ పెట్టేటోళ్ళం. ఇది వచ్చేసి ఒక బస్తా వేసి ఇది ఒకటి కలిపితే 2 ఎకరాలకి వేస్తున్నాం మేడం. ఒక కేజీన్నర వచ్చేసి 2 ఎకరాలకి వేస్తున్నాము.
ప్యాకెట్ని?
అదే దిగుబడి వస్తుంది, అదే పంట వస్తుంది మేడం. నేలలో ఉండే ప్రోటీన్స్ కానీ అందుకోవడంలో ఇది సహాయపడుతుందని ఆలోచన చేస్తున్నాను. మినుము కూడా బాగానే ఉంది మేడం. ఒక్కసారి వేస్తాం మినుముకి, ఈ కాటన్ కానీ చిల్లీకి అయితే 2 సార్లు వేస్తాము. ప్రాణ్య కూడా స్ప్రే చేసినాం మేడం.
స్ప్రే చేశారు కానీ
అది పూతకి పిందికి దానికి ఏరే మందులకి పెరుగుదల కానీ పూత రావడం కానీ ఎక్కువ జరిగింది ప్రాణ్య.
పొంతన కుదర.
అండి ఇది Avani Sudhi వేయని చేను. అక్కడ ఆ క్రాప్ వచ్చేసి Avani Sudhi వేసిన చేను. దానివల్ల నేలలో ఉండే సారవంతంగా బెట్టకు రాకుండా చేనుని ఆపగలుగుతుంది. ఇది వచ్చేసి ఎమ్మటే బెట్టకు వచ్చి పైరు అనేది చనిపోవడం జరుగుతుంది. కొంత ఏం చేనికి కొంత మొక్కలు ఎండిపోవడం జరుగుతుంది. ఇది వేసినందువల్ల చెట్టుకు వచ్చేసి ఆక్సిజన్ అందించడం కానీ బెట్టకు రాకుండా చేను కాపాడడం జరుగుతుంది. ఈ Avani Sudhi అనేది ఎకరాకి కేజీ 3/4 కేజీ నుంచి కేజీ వరకు వేసుకుంటే మంచి ప్రాసెస్ జరిగి చెట్టు మొక్క అనేది కిరణ సమయ క్రియ బాగా జరిగి మంచి ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది.